Hi friends, Madhuri tasty food. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. 1 kg mutton, onion, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, బండ పువ్వు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంగ్రీడియంట్స్ ఇవి. అందరూ ఇంట్లో మటన్ కర్రీ చేసుకునే ఉంటారు, కానీ నేను చెప్పిన విధానాన్ని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, కొత్తగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది, ఆనియన్ వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిసేపు ఆనియన్ బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన మటన్ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆనియన్ ఫ్రై అయిపోయింది. మనం మటన్ వేసేద్దాం. మటన్ వేసి కలుపుకుందాం. పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుందాం.
సాల్ట్ వేసుకుందాం. కారం, ఎక్కువే పడుతుంది. కలుపుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా కరివేపాకు, పుదీనా వేసుకుందాం. వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని కలుపుకుందాం ఒకసారి. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెము ఉడికిన తర్వాత గ్రేవీ తగ్గుతుంది కదా, ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుందాం. ధనియాల పౌడర్ వేసుకుందాం. సరే కలుపుకొని 5 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకొని చూద్దాం. 5 విజిల్స్ వరకు చూద్దాం ఫ్రెండ్స్. 5 విజిల్స్ వరకు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. 5 విజిల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్, తీసేద్దాం. ఎలా ఉడికిందో చూద్దాం. ఇందాక గరం మసాలా వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత వేసుకోవాలి గరం మసాలా. మటన్ ఉడికిన తర్వాత గరం మసాలా, కొబ్బరి, మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసుకోవాలి.
కలుపుకుందాం. గరం మసాలా, కొబ్బరి పొడి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టి. 10 మినిట్స్ తర్వాత చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. కొంచెం పుదీనా వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. కలుపుకుందాం. బండ పువ్వు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మటన్ కర్రీ. పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్, బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మటన్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా రెసిపీస్ చేయాలి అని అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.